వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 938వ వినిపించే కథ VK 938 సుగాలీ కుటుంబం వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ చింతా దీక్షితులు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ చింతా దీక్షితులు ప్రముఖ కథా రచయిత, బాలగేయ వాంగ్మయ ప్రముఖులు. తమ బంధువు శ్రీ చింతా శంకర్ దీక్షితులతో కలిసి జంట కవుల మాదిరిగా కవితారంగ ప్రవేశం చేశారు. తన పూర్వాచార ఘనతను ప్రదర్శించడానికి, ఆధునిక నాగరికతను నిరసించడానికి వటీరావు ఎంఏ అనే పాత్రను సృష్టించి అనేక కథలు రాశారు. భారతదేశం గురించి పిల్లలకు అర్థమయ్యేలా మినూ మిసానీ రాసిన గ్రంథాన్ని మన ఇండియా పేరిట తెనిగించారు. తన కథానికలతో సాహితీ సమితిలో కథక చక్రవర్తి అనే విఖ్యాతి గడించారు. 11 కథలతో ఏకాదశి అనే సంపుటాన్ని వెలువరించారు. పలు ఏకాంక నాటికలు వారి కలం నుంచి జాలువారాయి. వారి బాల సాహిత్య సంపుటి లక్కపిడతలుకు భారత ప్రభుత్వం బహుమతి లభించింది. వాస్తవానికి శిశు సారస్వతానికి దీక్షితులు గారు పితామహులు అని చెప్పుకోవచ్చు. చలంగారి మనసును మార్చి ఆయన జీవితంలోనే గతంతో సంబంధం లేని మరోదారిని పట్టించిన ఘనత శ్రీ చింతా దీక్షితులుది. 60వ ఏట 1960లో తుదిశ్వాస విడిచారు. 1921లో రాసిన దీనాతి దీనమైన మూగజీవుల కథనం సుగాలి కుటుంబం. ఆ రోజుల్లోనే అడవి సంపద కొల్లగొట్టబడడం, అడవి తల్లి ఒడిలో నివాసం ఉన్న వారి ఇక్కట్లను, వారిని exploit చేసిన క్రౌర్యాన్ని తేటతెల్లం చేసిన కథ. అతి సరళంగా, ఆర్ద్రంగా, కరుణాత్మకంగా పసిపిల్లలకు పాటలు కథలు చెప్పిన ఒకనాటి మనసున్న రచయిత వనచర గిరిజన జీవితాలని, వారి జీవనాన్ని మొట్టమొదటిసారిగా గొంతు విప్పి చెప్పిన కథ సుగాలి కుటుంబం. ఇప్పుడు విందాం.
పాత అధికారి వెళ్ళి కొత్త అధికారి వచ్చినాడన్న వార్త చుట్టుపట్లనున్న గ్రామాలకు అన్నింటికీ తెలిసింది. ఇంత త్వరలో తెలియడానికి కారణము లేకపోలేదు. ఈ ప్రాంతపు దేశమంతా అడవిమయము. ఆ అడవిలో ఒక భాగమునకు ఈయన అధికారి. ఏ ఊరివాడో తెలియదు. అధికారము చలాయించేటప్పుడు ముక్కుసూటిగా వెళ్లడం ఈయన మతము. ఈ సంగతి ఈయనే పలువురితో చెప్పటం కద్దు. లోకులు ఈ సన్మార్గమును కాఠిన్యమన్నారు. ఒకనాటి సాయంకాలము ఈయన పాత్రకు పేరు ఉండవలను గనుక ఈయనను మునిస్వామి అందాము. కంసాలివానికి వర్తమానము చేసినాడు. 30 తులముల బంగారముతో చేయబడిన కంఠె ఒకటి ఆయన భార్య పెట్టుకునే అలంకారములలో ఒకటి. ఈ కంఠెను చెరిపించి 40 తులాల బంగారపు కంఠె చేయించి పెట్టమని భార్య అడగడము కంసాలిని పిలిపించడమునకు కారణం. కంసాలి వచ్చినాడు. అతనికి చెప్పవలసిన మాటలు చెప్పుతుండగా అడవి కాపరులు ఒక మనిషిని పట్టుకుని మునిస్వామి వద్దకు తీసుకువచ్చారు. అడవిలో నల్లమద్ది కొమ్మ కొట్టి ఈ మనిషి తీసుకుని పోతుండగా కాపరులు పట్టుకున్నారు. మునిస్వామి విచారణలో తేలిన విషయం ఇది. ఈ మనిషి బండి చక్రమునకు కొన్ని ఆకులు విరిగిపోయినవట. కొనడానికక్కడ కర్రలు దొరకలేదట. బండి తోలుకుని జీవించటమే అతని ప్రధాన వృత్తిట. అందుచేత అడవిలో కొమ్మ కొట్టిన మాట వాస్తవమట. సన్మార్గగామి అయిన మునిస్వామి అతనిపై కేసు చేసినాడు. అడవి కేసులకు సాక్ష్యము మొదలైనవి అక్కరలేదు. అధికారి మాట, మెజిస్ట్రేటు శిక్ష, నేరస్తుని కొంప గుండము. అడవి పరిపాలనలో న్యాయచక్రము పై మూటి మీద ఎప్పుడూ వర్తించుచుండును. ఆ మనిషికి 2 సంవత్సరముల కఠిన వరకము పడినది. మునిస్వామి వచ్చిన నెలలోపుగా ఇట్టివెన్నో జరిగినవి. ఆయన కీర్తి చంద్రికలు నాలుగు వైపులా వ్యాపించినవంటే ఆశ్చర్యమేమి! రాక్షసనామ సంవత్సరమున సకాలమున వర్షములు లేకపోవుట చేత, కొన్ని చోట్ల వర్షములు వెనకబట్టుట చేత, కొన్ని చోట్ల కాటకము సిద్ధించినది. పచ్చని చేలుండవలసిన తావులందు పర్రభూములు కానవచ్చుచున్నవి. సూర్యుని వేడిమి నానాటికి సహింపశక్యము కాకున్నది. నాగళ్ళు, గొర్రులు, జడ్జిగాలు, పాపటలు, మెట్టులు అన్నీయు మూల కుదిగినవి. నూతులందు నీరు నానాటికి లోనికి పోవుచున్నది. చెరువులెండుకుపోయినవి.
విత్తనముల కొరకై వెనుకటి సంవత్సరము దాచుకున్న ధాన్యము, జొన్నలు, కొర్రలు ఈ సంవత్సరము గ్రాసమునకు వినియోగపడుచున్నవి. భూమిపై గడ్డి మొలవలేదు, అడవిలో చెట్లు చిగుర్చలేదు, ఆవులకు మేత లేదు, మనుష్యుల కావుపాలు లేవు. ఈ ఏడు వర్షములు లేక పంటలు లేవు, తినడానికి తాటిపళ్ళేనా పడటం లేదు అని ఒక మాలవాడు విలపించినాడు. ఈ కాలమున మునిస్వామి అధికారంలోనున్న అడవికి సమీపములో ఒక ఊరిలో ఒక సుగాలీ కుటుంబము కాపురముండెను. ఈ కుటుంబము ఆ ఊరికి రావడమునకు పూర్వము ఎర్రకొండలో ఉండేదిట. అక్కడ ఉన్న చెంచువాళ్లు వీళ్ల కొంపలో పడి దోచుకొనడం చేతను, వీళ్ల పశువులను తోలుకుపోవట చేతను జీవనాధారము లేక ఇక్కడికి వచ్చినారు. అడవిలో నివసించినచో చెంచువాళ్లు బాధపెట్టుదురనే భయము చేత ఊళ్ళోనే కాపురమున్నారు. ఈ కుటుంబము కడు బీద స్థితిలో ఉన్నది. వీరిపై దయదలచి ఒక బ్రాహ్మణుడు తన దొడ్డిలో వీరిని నుండనిచ్చెను. ఆ దొడ్డిలో పాక వేసుకుని వీళ్లున్నారు. సుగాలి వాళ్ళు అడవి జాతికి చేరినవారు. చెంచులు, ఎరుకులు, కోయలు, లంబాడీలు, వడ్డలు ఇట్టి అడవి జాతులే. సుగాలులకు కొండలు, అడవులు నివాస స్థానము. వీళ్ళు అడవులకు పిల్లల వంటి వారు. అడవులు వీరిని కనును, అడవులు వీరిని పోషించును, అడవులు వీరిని భరించును, అడవులకు వీరు తమ ఆస్తుల నర్పింతురు. సుగాలి స్త్రీలు అలంకార ప్రియులు. వివాహిత అయిన సుగాలి స్త్రీ చేతులకు ఎముకలతో చేసిన కంకణములను మోచేతి వరకు ధరించును. బొంతలలో చిన్న చిన్న అద్దములను కుట్టి బొంతల కతికించి ఆ బొంతలను లంగావలే కట్టుకొనును. ఉరస్థలిపై కప్పుకొనును. రంగురంగుల గుడ్డలతో బొంతలను చేయుదురు. రంగులన్న వారికి ప్రీతి. వారి బొంతటోపి తలపై ధరించుట కూడా కద్దు. సుగాలి స్త్రీలు సొగసుగా నుందురు. ఆరోగ్యము సౌందర్యమునకు వన్నె తెచ్చును. వీరికి ఆరోగ్యము సౌందర్యము కూడా కలవు. పురుషులను స్త్రీలను కలిసి పండుగ దినములలో నృత్యము సల్పెదరు. సుగాలి భాషలో పదములు పాడెదరు. అడవులలో కట్టెలను కొట్టి మోపులుగా కట్టి ఊరూరు తిరిగి వాటి నమ్మి జీవింతురు వీరు. ఇది కొందరి వృత్తి. కొందరు అడవులలో పశువులను మేపుకొని జీవింతురు. ఈ సుగాలులు ఇతర అడవి జాతుల వలనే అప్పుడప్పుడు దారులు కాచి దొంగతనము చేయుట కద్దు. అందు స్త్రీలు కూడా పాల్గొందరు. వీరిలో సాధారణముగా స్త్రీలు పురుషుల కన్నా బలాఢ్యులు.
కాటకము నానాటికి తీవ్రమైపోయింది. మర్యాదగా కూలి పని చేసుకుని గుక్కెడు అంబలి త్రాగే వాళ్ళందరికీ చిప్ప చేతికి వచ్చింది. ఊళ్ళల్లో యాచకుల సమ్మర్ధము ఎక్కువ అయిందని పత్రికలలో మరలు వినిపించెను. వీధులలో పాటలు పాడుకొనుచు యాచకులు సంచారము చేయుచుండరి. వానదేవుడు పదములు ఎల్లతావులా వినవచ్చుచుండెను. వానాదేవుడా ఓ వానాదేవుడా, ఇగనెందుకున్నావు జగమేలు నా సామి. చిన్న చిన్న మొలకలు జింకల పాలాయే, వేసిన చేలన్నీ ఎండిండిపోయే, చక్కంటి మగవాళ్లు సూదులైపోయిరి, ఏకంత మగవాళ్లు ఎదవాడి ఉండిరి, గుంటిక కొట్టేవాళ్ల గుండెలారుకుపోయే, నాగలి పట్టేవాళ్ల నడుములెండుకుపోయే, నెత్తిమీద సూర్యుడా నెలవన్నె కాడ, తలమీద సూర్యుడా దండంబు నీకు, ఏనుగంతెద్దులు ఎత్తుబడిపోతాయి, గాడి కట్టిన పసరం కడేంకుపోలేదు, ఎక్కడా ఉన్నావో గ్రక్కనా కదులయ్య, కురిపించు నా సామి కుంభవర్షాలు, కురవాక మాతోడ కువ్వారమేల, వానలు కురిపించి ప్రాణాలు రప్పించు, వంకలు నిండంగా వాగులు నిండ, కురిపించు నా సామి కుంభవర్షాలు, వానాదేవుడా ఓ వానదేవుడా, ఇగనెందుకున్నావు జగమేలు నా సామి. ఈ సుగాలి కుటుంబము కూలి పనులున్న రోజులలో కూలి పని చేసుకుని పొట్టపోసుకునేవాళ్లు. కాటకము వచ్చుట కూలి పనులు పోవుట ఒక్క మారు తటస్థించినది. కట్టెలు కొట్టుకుని అమ్మి జీవిస్తామంటే అడవి స్వాధీనములో లేదు. పశువులను కాచుకుందామంటే పశువులు లేవు. అడవి జాతి వాళ్ళని అడవిని అనుభవించటం వద్దనడం పిల్లలను తల్లి వద్ద పాలు తాగరాదనడమే. ఈ సుగాలి కుటుంబమున యజమాని పేరు రూపల్ నాయక్. అతని భార్య పేరు చంద్రి. వీనికి కొడుకులు కూతుళ్ళు, పాలు త్రాగు పిల్ల మొదలుకొని 15 ఏళ్ల వరకు వయస్సు వచ్చిన పిల్లలు 7. సూర్యనాయక్, రామనాయక్, పొటేల్ నాయక్, లక్ష్మి, సీత, బద్ది, భారతి వాళ్ళ పేర్లు. తండ్రి తల్లి పాటుపడి పిల్లలనందరూ పోషించవలెను. పెద్దపిల్ల లక్ష్మికి 12వ ఏట వివాహమైనది. అత్తవారు తీసుకుపోయి బాధలు పెట్టడం వల్ల అత్తవారింటి నుంచి పారిపోయి వచ్చి తల్లి ఉన్న ఊళ్ళోనే ఒక శూద్ర కుటుంబంలో చాకరీకి ప్రవేశించి పొట్టపోసుకుంటూంది లక్ష్మి.
తొలికోడి కొయ్యడంతోనే రూపల్ నాయకుడు చంద్రి బయలుదేరి కొండల మీదకి అడవులలోకి పోతూ ఉండటం వాడుక. పిల్లలందరూ ఇంటి వద్దనే ఉందురు. అడవికి పోయి అక్కడ దేవదారు కూర, పింకికాయలు, పాలపళ్ళు, వెలకపళ్ళు ఏవి దొరికితే అవి తీసుకువచ్చి ఊరూరు తిరిగి జొన్నలు కొర్రలు పోగు చేసుకుని మధ్యాహ్నం 1 గంటకు ఇంటికి వచ్చే వాడుక. అప్పుడు కొర్రన్నమో జొన్న సంకటో జొన్న రొట్టో తయారు చేసి తామింత తిని పిల్లలకింత పెట్టి ఆ రోజు గడుపుకునేవాళ్ళు. సుగాలి వాళ్ళు కష్టపడి పనిచేసి ఇంత తింటారు గాని ఒకరిని దేహి అని చెయ్యి చాపి అడగరు, ఇస్తే వద్దనరు. కొంతకాలం ఈ రీతిగా జరిగింది. ప్రజలలో క్షామము ప్రవేశించినది. ఆకుకూరలు పండ్లు కొనేవాళ్ల సంఖ్య నానాటికి క్షీణించింది. ఇక చేయవలసిందేమి? చేయుటకు కూలి పనులు లేవు, కాయుటకు పశువులు లేవు, ఆకుకూరలు కొనుటకు మనుష్యులు లేరు. ఇట్టి స్థితిలో ఉన్నవారే కొందరు యాచకులవుదురు. ఇట్టి స్థితినున్నవారే కొందరు దారులు కొట్టుటకు మొదలుపెట్టుదురు. ఎవరిది తప్పు? వారిదా? ఐదారుగురు పిల్లలు రోటి చుట్టూ మూగినారు. వారెవరు? మోకాలపై తల వంచి ధ్యానము చేయుచూ కూర్చున్నాడొక మూల. అతడెవరు? వారి ముఖములు తేజోహీనమై ఉన్నవేళ, వారి కడుపులు నడుముల కంటుకుపోయినేలా, రోకలి చేతబూని ఒక్క రీతిగా దంచుచున్నది అవి ఏమి? ఆమె ఎవరు? ఈత పండ్లనక్కడక్కడా పోగు చేసుకుని వచ్చి వాణ్ణి నిండబెట్టి తరువాత నా పళ్లను దంచి గింజలను పారవేసి ఆ పొట్టుతో రొట్టెలను కాల్చుకొనుచున్నారు రూపల్ నాయక్ కుటుంబము. మార్గము లేని వారికి భగవంతులొక మార్గమును కల్పించకమానునా? కాలినది ఈత పొట్టుతోనైనా రొట్టె ఒకటి తినుటకు సిద్ధముగానున్నవారు ఎనిమెండుగురు. కొంతకాలం ఇట్లు గడిచినది. ఈత పళ్ళు కూడా కొన్నాళ్లకు కరువైనవి కావా? చెంచువాళ్లు, మూలమాదిగలు, సుగాలీవాళ్లు ఇందరికీ ఎంతకాలము ఈతపళ్ళు ఆధారమై ఉండగలవు? ఇంకా సాధనమేది? ఒకనాటి ఉదయమున రూపల్ నాయక్ చంద్రి ఇద్దరూ తట్టలు చేతితో పట్టుకుపోయినారు. వాళ్ళ పిల్లలు ఊరిలో వీళ్ల గడపలు వాళ్ల గడపలు పట్టుకుని కాలము బుచ్చుతున్నారు. మధ్యాహ్నమగుసరికి భార్యాభర్తలిద్దరూ తట్టెడు చింతగింజలను తెచ్చినారు. అవి ఎలా? ఆ చింతగింజలను రోటిలో ఇద్దరూ దంచినారు. నీళ్లల్లో నానవేసి కడిగినారు. ఎండబెట్టి తిరుగలితో విసిరినారు. నల్లటి పిండి తయారైనది. వీరు చేయి పనులను 12 కన్నులు చూస్తూ ఉన్నవి.
ఈ పిండితో సాయంత్రమగుసరికి 2 రొట్టెలు తయారైనవి. మెడపట్టులు పట్టుకొనుచూ తమకు తక్కువైనదని కొట్లాడుచూ పిల్లలు దంపతులు ఆ రొట్టెలను తిన్నారు. ఇంత నీరు త్రాగినారు. ఆ దినమనకు భగవంతుడు ఇచ్చినాడు. హాయిగా రాత్రి అందరూ వెన్నెలలో విచారము లేకుండా నిద్రపోయినారు. కొంతకాలం ఈ రీతిగా జరిగినది. చింతగింజలకు కూడా కరువైనది. కొన్నాళ్లకు చింతగింజలను వర్తకులు అమ్మ మొదలుపెట్టిరి. పడి అర్ధణ అర్ధణ ఆ సుగాలి వాళ్లకు ఎక్కడ నుంచి వచ్చును? ఇక చేయున్నదేమి? ఒకనాటి సాయంకాలము ఒక సుగాలి కుటుంబము ఆరుబయట ఆకులలో నల్లటి పదార్థము పెట్టుకుని ఆత్రముగా తినుచున్నారు. ఆ నల్లటి పదార్థమేమి? చింతచిగురు చింతపండు బూడిదలో కలిపి పొయ్యి మీద ఉడికించగా తయారైన పదార్థము. ఈ అంబలి త్రాగి కడుపు నిండా నీళ్లు త్రాగి చింతలేక హాయిగా నిద్రపోయిరి. కొన్నాళ్లకు అడవిలో చింతపండు తెస్తూ ఉన్న వాళ్లకు శిక్ష పడుతుందని వదంతి పుట్టింది. ఇక చేయవలసిందేమి? దేవదారు కూర మిగిలిన ఆకుకూరల వలె కాక కొంత సువాసన కలిగియుండును. దీనిని బ్రాహ్మణులు పప్పులో వేసి వండుకుందురు. ఇది మెంతికూర పప్పు వలె నుండును. అడవులలో తిరిగేవాళ్లు ఈ కూరను ఊరి వారికి బియ్యమునకు జొన్నలకు అమ్ముదురు. కొనువారు లేనప్పుడో అడవి సమీపముననున్న దేవదారు చెట్లనాశ్రయించి మధ్యాహ్నమగు సరిగి ఒక తట్టెడు దేవదారు కూర తెచ్చినారు. ఈ సుగాలి దంపతులు కుండలో ఆ కూరను పోసి నీళ్లు పోసి ఉడకబెట్టి దించినారు. ఆకులలో పెట్టుకుని పిల్లలు తండ్రి తల్లి కడుపు నిండా తిన్నారు. హాయిగా నిద్రపోయినారు. ఈ రీతిగా కొన్నాళ్లు జరిగింది. అడవి అంచులనున్న కూర నానాటికి తరిగిపోయినది. ఇక చేయవలసిందేమి? నడి రాత్రి బయలుదేరి ఎవ్వరూ చూడకుండా ఇంత దేవదారు కూర దూసుకుని వచ్చి తెల్లవారుసరికి ఇల్లు చేరి ఆ రోజు గడుపుకొనవలసి వచ్చింది. ఇట్లు కొంతకాలము గడిచినది. ఒకనాడు తోవలో నలుగురు మాలవాళ్లు కనిపించినారు. 2 రోజులకు ముందు వారు దేవదారు కూర ఆ రీతిగా తీసుకుపోతుండగా అడవి కాపరులు పట్టుకునిటట. నూతనోద్యోగి కడకు తీసుకుపోయిరట. బొటన వ్రేలి ముద్రలను వేయించుకున్నారట. ఈ వర్తమానము సుగాలి దంపతులకు తెలియవచ్చింది. ఇక అడవికి పోవుట ఎట్లు, పొట్ట పోషించుకునుటెట్లు, పిల్లలను పోషించుట ఎట్లు?
2 రోజుల పాటు సుగాలి కుటుంబమునకు తిండి లేదు. దిగుడు బావిలో నుంచి తెచ్చుకున్న నీళ్లే తిన్నారు, ఆ నీళ్లే త్రాగినారు. వెన్నెలలో సుఖముగా నిద్రపోయినారు. 2 రోజులు గడిచినవి. ఇట్లెన్ని రోజులు గడుచును? కష్టముననున్న వారికి భయము తక్కువ. నీకున్ననూ భయముండదు. అధికారులన్న భయమా, మృగములన్న భయమా, తోడువారన్న భయమా, ఆపత్తులు సంభవించునని భయమా? భయము లేకున్నేమగును? కష్టములు వచ్చును. ఉన్న కష్టములలో అవి కలిసిపోవును. ఇంకా భయమెందుకు? మరింత జాగ్రత్తగా దేవదారు కూర అడవులలో నుంచి వారు తెచ్చుకొనక తప్పినది కాదు. కొంతకాలము సరిగానే జరిగినది. ఒకనాడు రూపల్ నాయక్ అడవిలో దేవదారు కూర కోయుచుండెను. చంద్రి కొండలలో ఒక చెరియలో ఈత చెట్టుకు పళ్ళున్నవని విని ఆ పళ్ల కోసం అక్కడికి వెళ్ళినది. రూపల్ నాయకుడు వడినిండా కూర కోసుకుని అడవి దాటి వస్తూ ఉన్నాడు. ఇద్దరు అడవి కాపరులు అతనిని అడ్డగించినారు. పారిపోయినాడు. పరిగెత్తి వానిని పట్టుకున్నారు. అతనిని పరీక్షించినారు. దేవదారు కూర కానవచ్చినది. మునుస్వామిని కడకు తీసుకుపోయినారు. దేవదారు కూర కోసినట్లును కొమ్మలను విరిచినట్లును కేసు. కూర కోయడం తప్పు కాదు, కొమ్మలు విరవడం నేరము. కొమ్మలు విరవడం ఎందుకు? పట్టుకుపోయి అమ్ముకుందామనే కదా. అడవికి నష్టము కలుగజేయవలననే ఉద్దేశమే కదా. మేస్ట్రేటు వద్ద కేసు జరిగింది. రూపల్ నాయకుడు దీనముగా చెప్పుకున్నాడు. తనకు 7 పిల్లలని, కూలి పని చేసుకోవటం వృత్తని, కూలి పనులు లేవని, తిందామంటే ఈతపళ్ళు కరువైనవి, బూడిద తాగుదామంటే చింతపండు కరువైంది, చింతపిక్కలు తిందామంటే ఖరీదైనవి. దేవదారు కూరపై అతని కుటుంబమంతా ఆధారపడి ఉన్నది. అతడు కొమ్మలు విరవలేదుట, కూర కోసుకున్నట్లు ఒప్పుకున్నాడు. మేస్ట్రేటు నూతనోద్యోగి చాకచక్యమును మెచ్చుకున్నాడు. సుగాలీవానికి 4 ఏళ్లు ఖైదు విధించినాడు. చంద్రి ఈతపళ్లను ఇంటికి తెచ్చేసరికి రూపల్ నాయకుడు ఇంటికి రాలేదు. ఎక్కడైనా కూలికిపోయినాడేమో అని సంతోషించింది. ఈత రొట్టెలను పిల్లలకు పెట్టి తాను తిన్నది. 2-3 రోజుల పాటు రూపల్ నాయకుడు ఇంటికి రాకుండటం అలవాటే. 2 రోజులు పోయిన మీదట తన భర్తకు ఖైదు వేసినారని చంద్రికి తెలిసింది. ఏమి చేయగలదు? తన రెక్కలతో ఇందరిని పోషించగలదా? ఎడపిల్లను పెద్ద పిల్లకు అప్పగించి చంటి పిల్లను చంకబెట్టుకుని ఒకనాడు ప్రయాణమై తెల్లగొండలకేసిపోయింది. తెల్లకొండలలో దాని చుట్టాలున్నారుట. ఈ సంగతి ఊరి వారికి తెలియదు.
పాకలో నలుగురు పిల్లలు తల్లిదండ్రుల కోసము ఆనాటి మధ్యాహ్నము వరకు వేచియుండిరి. ఎవ్వరూ రాలేదు. పాకను విడిచి ఊరిలో ఆ నలుగురు వేర్వేరు దిక్కులకు బోయిరి. వారేమైరో ఎక్కడుండిరో ఎవరికీ తెలియదు. భూదేవి వారిని కన్నది, భూదేవి వారిని మరల స్వీకరించినది. రూపల్ నాయకుడు 4 ఏండ్లైన తరువాత ఆ ఊరు వచ్చినాడు. తన కుటుంబం లేదు, భార్య తెల్లకొండలకో ఎక్కడికో పోయిందని, పిల్లలెక్కడికో పోయినారని పొరుగువాళ్లు చెప్పినారు. రూపల్ నాయకుడు ఆ రోజునే బయలుదేరి తెల్లకొండలకు పోయినాడు. అక్కడ వాని భార్య కానరాలేదు. మునుస్వామి నానాటికి ధనము గడించటము మొదలుపెట్టినాడు. సాలుకు ఇంత ఇచ్చే పద్ధతి మీద తనకు తెలియకుండా అడవి సరుకు తెచ్చుకొనవచ్చునని లోపాయికారిగా అడవి మనుష్యులతో రాజీపడ్డాడు. కేసులు తక్కువైనవి. అధికారి సామర్థ్యమునకు దొరతనము సంతోషించినది. అది విషజ్వరముల కాలము. ఊరూర దేశదేశముల విషజ్వరములే. ఎందరో దాని వాతపడిరి. మునుస్వామి ఇంట ప్రవేశించినది విషజ్వరము. భార్య ఇద్దరు పిల్లలు 10 రోజులలో ఎగిరిపోయినారు. మునుస్వామి ఒక్కడు, నాన్నవాళ్లు లేరు. ధనమునే చుట్టముగా చూచుకొన మొదలుపెట్టినాడు. క్రమక్రమముగా మునుస్వామి ప్రవర్తనపై అధికారులకు తెలియవచ్చినది. విచారణ జరిగినది. మునుస్వామిని ఉద్యోగము నుండి తొలగించిరి. చిన్ననాటి బంధువులతోనూ మిత్రులతోనూ జీవితము గడపవచ్చునని స్వగ్రామము పోయినాడు. మునుస్వామి మిత్రబంధుకోటి ఆ గ్రామమున నతనికి కరవైనది.
ఇంతవరకు మీరు 938వ వినిపించే కథ VK 938 సుగాలి కుటుంబం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ చింతా దీక్షితులు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.